ఫైనలీ ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది ఫ్యామిలీ వీక్. ఇక హౌస్ లోపలికి తనుజ సిస్టర్ అడుగు పెట్టిన తర్వాత ప్రోమోలో చూపించింది ఒకటి, లైవ్లో జరుగుతుంది మరొకటి. ఇక తన హౌస్ లోపలికి వచ్చాక తనుజతో మాత్రమే కాదు, హౌస్ మేట్స్ అందరితో కూడా ఎంతో చిల్ అవుతూ వచ్చేసింది. స్పెసిఫిక్గా కళ్యాణ్ కోసం అయితే కొన్ని మాటలు కూడా తనుజకి చెప్తూ కనిపించింది. తనుజ అండ్ కళ్యాణ్ మీ ఇద్దరు బాండింగ్ కూడా చాలా స్వీట్గా ఉంది, మా అందరికీ కూడా చాలా నచ్చింది. కళ్యాణ్ వెరీ కైండ్ హార్ట్ అంటూ కూడా కొన్ని పొగడతల వర్షం కురిపించేసి తనుజకైతే ఒక క్లారిటీని ఇచ్చేసి కళ్ళు తెరిపించేసింది. సిస్టర్ అలా కళ్యాణ్ బెస్ట్ అంటూ చెప్పేసరికి అయితే లైవ్లో కూడా తన కోసం ఏమీ బ్యాక్ బిచింగ్ చేయలేదు కళ్యాణ్ అనే విషయంపై హ్యాపీగా ఫీల్ అవుతూ వచ్చేసింది. ఇకపోతే తన సిస్టర్ సైతం కళ్యాణ్ని ఆట పట్టిస్తూ కనిపించేసింది. బయటికి వెళ్ళండి, అమ్మాయిలు రెడీగా ఉన్నారు, ఇక పెళ్లి సంబంధాల్లో బిజీ అయిపోతారు అంటూ సరదాగా కొన్ని మాటలు కూడా చెప్పడంతో పాటు తనుజ అయితే తన సిస్టర్ పెళ్లికి అయితే మిస్ అయిపోతుందంట. అయితే తన సిస్టర్ పెళ్లి జరుగుతూ ఉంటే హౌస్ లోపలనే ఉండిపోతుంది తనుజ. తను ఇన్ని రోజులు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకని హౌస్ లోపలికి వచ్చిందంట. కాకపోతే తనని అభిమానులు ఎంతలా ఆదరిస్తున్నారు అంటే కప్పు తీసుకుని వెళ్లాల్సిందే అన్నట్లుగా ఫైనల్ వీక్ వరకు తననైతే ఉంచేయబోతున్నారు. ఒకవైపు సిస్టర్కి పెళ్ళి అవడం, ఇంకొక వైపు బిగ్ బాస్లో ఉండడం, రెండింటి మధ్యన ఎలా నలిగిపోతుందో తనుజ అంటూ ఫీల్ అవుతున్నారు తన ఫ్యాన్స్. మొత్తానికి ఫ్యామిలీ వీక్ ఎంతో సరదాగా గడిచిపోయింది. ఇక సుమన్ వైఫ్తో పాటు డెమోన్ మదర్ కూడా హౌస్ ఎంట్రీ జరిపేస్తున్నారు. ఇక రీతు మదర్ కూడా హౌస్ లోపలికి ఎంటర్ కాబోతుంది.